అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను బాగున్నానని చెప్పాలి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈ vlog వచ్చేసి సండే, ఆగస్టు 31. ఐదవ రోజు వినాయకుడిని నిమజ్జనం చేస్తారు కదా కొంతమంది. మేము మొన్న అన్నదానానికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ దేవుణ్ణి అయితే నిమజ్జనం చేస్తున్నారు. అది ఈ రోజే అనమాట. ఈ వీడియోకి సంబంధించి చెప్తూ చూపిస్తూ మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నా. ఒకటి కాదు, రెండు. ఫస్ట్ ఏంటంటే సండే గురించి. సండే అంటే సెలవు అని తెలుసు. ఇంకా పిల్లలకి, టీచర్స్కి, ఇంట్లో ఉండే మదర్స్ కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది ఆ రోజు. ఇంకా సండే అంటే మనకేం గుర్తొస్తాయి? చికెను, మటను, ఫిష్, ఎగ్, ఇంకా ఇన్ కేస్ రొయ్యలు అనుకుంటా. ఇక మిగతా సరుకులు ఒక విధంగా ఉంటే సండే సరుకులు ఇంకొక విధంగా ఉంటాయి. అవే ఇవి. ఇది చాలా ఎక్కువ అనిపిస్తుంది నాకు కూర, అంటే చికెన్. అది వచ్చేసి అందులో మొత్తం కడిగేసి ఉప్పు, కారం, పసుపు, నూనె అంతా పట్టించాక రెండు భాగాలుగా చేసుకుంటా. ఇప్పుడు ఫస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, కింద వీడియోకి చాలా లైక్స్ తక్కువ వచ్చాయి. మా వారిది నాదే, ఎవ్వరు లైక్ చేయలేదు, ఎందుకో అర్థం కావట్లేదు. అది ఇన్ఫర్మేషన్ వీడియోనే, నేను వ్లాగ్స్ తీస్తూ ఒక ఇన్ఫర్మేటివ్ అయితే ఇద్దామనుకుంటున్నా. ఇక మండే టు సాటర్డే ఏం తిన్నా ఎలా ఉన్నా సండే మాత్రం పిల్లలు ఉంటారు, ఇంట్లో వాళ్ళు ఉంటారు కాబట్టి హ్యాపీగా ఎందుకో ఆ రోజు ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది. మన ప్రాచీన కాలం నుంచే సండే అంటే సెలవు అనే వచ్చింది కదా. ఇంకా మండే టు సాటర్డే ఎలా గడిచినా సండే కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. ఇంకా కొంతమంది అయితే నాన్ వెజ్ ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తెచ్చుకుంటూ ఉంటారు. మేము కూడా ఇంతకుముందు అలాగే తినేది, కానీ ఇప్పుడు అట్లా కాదు. సండే వస్తేనే నాన్ వెజ్ అనమాట. కూరగాయలు తిని తిని కూరగాయలు బోరు కొట్టినప్పుడు చికెన్ తీసుకొచ్చుకుంటాము. ఎగ్స్ ఇవి చికెన్ తిని తిని బోరు కొట్టినప్పుడు మళ్ళీ కూరగాయలకి షిఫ్ట్ అవుతూ ఉంటాం. మధ్యలో పప్పు తింటూ ఉంటాం. ఇలా ఉంటుంది. ఏది ఒక పట్టాన మనము తినలేం కదా, ఏదో మన నాలుక రుచులు కోరుకుంటా ఉంటుంది. మా పక్కనైతే చిన్న కాలువ ఉన్నది. ఆ కాలువ కొంచెం వర్షానికి అది మొత్తం పొంగి మేము ఉండే అంటే ఇంటికి గోడకు మొత్తం ఆనుకుని ఉన్న నీళ్ళు కొంచెం స్మెల్ ఏదో ఒక విధంగా వస్తుంది. అందుకే నేను రూమ్ ఫ్రెషనర్ అయితే తెప్పించుకున్నాను. ఇప్పుడు చికెన్ అయితే నేను మ్యాగ్నేట్ చేసుకుంటున్నా. ఇందులో లెమన్ కూడా యాడ్ చేస్తున్నా జ్యూస్. ఇంకా ఆదివారం గురించి మాట్లాడితే సెలవు ఇస్తే మంచిదా, సెలవు ఇవ్వకపోతే మంచిదా సండే? చెప్పండి, కామెంట్ చేయండి తెలిస్తే. ఇంకా నన్ను అడిగితే మాత్రం ఆదివారం కంపల్సరీ సెలవు ఉండాలి. ముఖ్యంగా పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి ఆ ఒక్కరోజున ఆలస్యంగా లేచి నచ్చింది వండుకొని తిని ఇంట్లో ఉన్న అందరికీ కడపార పెడితే అదొక హ్యాపీనెస్ కదా. అసలు సెలవు ముఖ్యంగా టీచర్స్కి, స్టూడెంట్స్కి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే కావాలి, జాబ్ హోల్డర్స్కి. ఇంకా నేను సాటర్డే నైటే మిక్సీ పడదాం అనుకున్నా, చాలా లేట్ నైట్ అయింది, పిల్లలు పడుకున్నారు. అప్పుడు మిక్సీ పడితే వాళ్ళు ఎక్కడ డిస్టర్బెన్స్ ఫీల్ అవుతారేమో, లేస్తారేమో అని భయపడి ఇక నేను మిక్సీ పట్టకుండా ఇప్పుడు మార్నింగే అంత పని చేసుకుంటున్నా. ఇక కూరగాయలు కట్ చేయటము, ఎల్లిపాయ పొట్టు, అల్లం వెల్లుల్లి పొట్టు తీసుకొని అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని అయితే ఇక్కడ కర్రీ చేయబోతున్నా. సండే అంటే 6:30, 6కి లేచి ఇక 3-4 వరకు అయితే నాకు పనే ఉంటుంది. అంటే ఆఫ్టర్నూన్ 3-4 వరకు పనే ఉంటుంది. అప్పుడు ఫ్రెష్ అయిపోయి కొద్దిగా ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుంటానో లేదో మళ్ళీ ఈవినింగ్ వర్క్ స్టార్ట్ అయిపోద్ది.
ఆన్సర్స్ ఉన్నాయి, ఎలా చదివిరా? ఆన్సర్స్ ఉన్నాయి.
ఏంటిది అది ధర్మశ్రేయాంశ్?
ఇంకా పని చేస్తూ నేను స్నానం చేయించాను.
ఏంటన్నది? బండి? బండి ఎరేజరా?
చెప్పాను కదా, అల్లం పొట్టు, ఎల్లిపాయ పొట్టు నేను తేనండి, మర్చిపోయాను చెప్పటం. ఎల్లిపాయ పొట్టు తీస్తే నాకు ఎందుకో క్వాంటిటీ తక్కువ అనిపిస్తుంది. కానీ మీకు మెత్తగా చూపిస్తాను ఎలా మిక్సీ పట్టుకున్నాను మెత్తగా అనేది. ఇక్కడ కిచెన్ వైపు నెట్ డోర్ పెట్టించాలి అన్నారు ఆంటీ వాళ్ళు, మా ఓనర్ వాళ్ళు. అది దాదాపు పెట్టి కూడా ఒక 10 డేస్ దాటిపోయిందనమాట. చాలా రోజులు అవుతుంది, కిచెన్లోనే ఉంటుంది. ఈ 2-3 డేస్ కిందనే దాన్ని స్టోర్ రూమ్లోకి మార్చాను. సండే vlog కంటిన్యూ చేస్తూ మండే టు సాటర్డే ఉరుకుల పరుగుల జీవితానికి ఈ ఒక్క రోజు మాత్రం ఆనందాన్ని ఇవ్వాలి. మండే టు సాటర్డే ఎంత కష్టపడ్డా కూడా, ఎలా గడిచినా కూడా సండే మాత్రం చాలా ఈజీగా గడిచిపోతుంది. అప్పుడే సండే అయిపోయిందా అనే ఫీల్ అయితే ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది, మీకు కనిపిస్తుంది కదా. చూడండి నేను చేతితో ఎలా చూపిస్తున్నాను, మెత్తగా అయిపోయింది. కొంతమంది ఎల్లిపాయ కూడా పొట్టు తీస్తారు కదా, తీయొచ్చు, తప్పులేదు. కాకపోతే నేను తీయను, నాకు క్వాంటిటీ ఎందుకో తక్కువ అనిపిస్తుంది ఎల్లిపాయ పొట్టు తీస్తే. నేను పిల్లలకి వీక్స్ అంటే ఒక వారంలో 3 సార్లు తలస్నానం చేపిస్తా, సండే, ఫ్రైడే, వెనస్డే. ఇప్పుడు పవర్ పోయింది. ఇక వచ్చేసి ఇంటి నిండా సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నాను నేను. ఇంకా ఆదివారం అంటే ఏందో ఆలస్యం లాగానే అనిపిస్తుంది, ఎందుకంటే లేట్గా లేచినా కూడా పనులు అనేవి లేటుగా అవుతూ ఉంటాయి. కాకపోతే కష్టమేం అనిపించదు నాకు, ఈజీగా చేసేసుకుంటాను. ఎందుకంటే పిల్లలతోటి అదో ఏదో ఒర్రుడు ఉంటుందన్నమాట. టీవీ చూపెట్టేసి ఇక మేము ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాను, పిల్లల్ని చూసుకుంటా. మనిషి జీవితం చాలా చిన్నది, ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎప్పుడు ఏమైపోద్దో తెలియదు.
ఇప్పుడు తప్ప మంచి మంచి.
మీకు బ్యాక్గ్రౌండ్లో ఒక వాయిస్ వినిపించే ఉంటుంది. ఏంటంటే వినాయకుడి దగ్గర కొన్ని సాంగ్స్ అయితే వస్తున్నాయి. నాకైతే అనిపించింది అబ్బా మంచిగా రికార్డ్ చేశాను అనిపించింది. ఎందుకు అంటే అసలు ఆ రోజు వీడియో తీయొద్దులే అనుకున్నాను. ఎప్పుడు సండే అయినా అంతే అనుకుంటున్నా, కానీ తీస్తున్నాను నేను. వర్షం అయితే స్టార్ట్ అయింది, కొన్ని బట్టలు అయితే ఉన్నాయి. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. పిల్లలిద్దరికీ అంటే స్నానం చేయించి ఇక నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. నాకు తెలిసిన ఆదివారం అంటే కుటుంబం అంతా కలిసి ఒక దగ్గర ఉండాలనేది ఆదివారం ఏమో అనుకుంటున్నా. ఇక ఆదివారం అంటే పండగ కొంతమందికి, అది ఎవరంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఎందుకు అంటే ఆ ఆదివారం ఒక్కరోజే ఏదైనా తినాలనిపిస్తే తెచ్చుకొని తింటూ ఉంటారు. మిగతా రోజుల్లో ఉదయం 8-9 లోపే బాక్సులన్నీ ప్రిపేర్ చేసి పెట్టాలి కదా పిల్లలకి. ఇంకా ఆదివారం తప్ప కొంతమంది అడగలేరనమాట ఇంట్లో మధ్యతరగతి ఇళ్ళల్లో. ముఖ్యంగా చికెన్ అండ్ మటన్ తినాలనిపిస్తే ఖచ్చితంగా ఆదివారం ఉండాల్సిందే, ఆదివారం రావాల్సిందే, ఆదివారం సెలవు కాబట్టి. ఇంకా ఆదివారం మంచిగా రుచిగా తిని ఇంట్లో వాళ్ళతోటి టైం స్పెండ్ చేసి రెస్ట్ తీసుకోవాలి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. బట్టలు అయితే నాకు నేను స్నానం చేశాక కొన్ని బట్టలు ఉంటాయి కదా, అవైతే ఉతికేసుకుంటూ ఉంటాను. ఇవి ఈ రోజే అనమాట. ఇవి రేపటికైతే ఉంచను. ఎప్పుడు ఒకసారి చేతగానప్పుడు లేకపోతే ఇంట్లో కొంచెం పని ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రము అలాగే పెట్టేస్తాను. ఇక కొన్నే ఉంటాయి, మన నలుగురే కాబట్టి ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటూ ఉన్నాయి ఈ మధ్యన. ఇంతలోనే అంతకుముందు వర్షం స్టార్ట్ అయింది. మా బాబు అయితే ఊకే నన్ను పిలుస్తున్నాడు వర్షం చూపించు అని. ఇక వర్షంలో గేదెలు కూడా వచ్చేయాలి, గేదెలు కూడా చూపిద్దామని అయితే చూపిస్తున్నా. ఇంకా వచ్చేసి వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, ఏమన్నా ఇంకా మీకు ఏమైనా టాపిక్స్ ఏమైనా తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి. దాని గురించి కూడా మాట్లాడతా, తెలిసిన విషయం మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడు ఒక విధంగా వీడియోస్ నాకు కూడా బోర్ అనిపిస్తుంది, చూసే వాళ్ళకు కూడా బోర్ అనిపిస్తుంది కదా, అందువల్ల కొంచెము ఎక్స్చేంజ్ చేశాను అనమాట. ఇక్కడ బాబు అయితే దిగట్లేదు, ఇక ఎత్తుకొని కొద్దిగా అటు ఇటు సముదాయించి వాడిని. ఇక నా పని నేను చేసుకోవాలి. వర్షం అయితే వస్తూనే ఉంది. ఈ యూట్యూబ్ ఎప్పుడు సక్సెస్ అవుతుందో ఏమో కానీ నాకైతే రోజు ఒక టెన్షన్ అనమాట. ఒక్కరోజైనా నేను ప్రశాంతంగా వీడియోస్ ఎడిటింగ్ వీడియో తీయకుండా ఉందామంటే అసలు నా వల్ల అయితే అయితలేదు. ఎడిక్ట్ అయిపోయాను బాగా. అంటే ఎడిక్ట్ అంటే తీయాలి, పెట్టాలి, లేకపోతే వాచ్ టైం వ్యూస్ పడిపోతాయని భయమేస్తుంది. మీకు యూట్యూబ్లోనే కాకుండా ఇంకా వేరే యాప్లో కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని మీకు తెలుసా? నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను, ఒక 3-4 డేస్ అవుతుంది. అదేంటో కూడా ఇప్పుడు మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను, తప్పకుండా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఇంతకుముందు 3 డేస్కి ఒకసారి బట్టలు అయితే ఉతికేసి అంత ఆరేస్తాను, కానీ ఇప్పుడు అంత ఓపిక కూడా లేదు. ఎందుకు అంటే బట్టలు కొంచెం ఎక్కువ అయిపోయాయి అనుకోండి, ఉతకబుద్ధి కావట్లేదు. మనిషి అనేది ఎట్లా మారిపోతుందంటే ఇప్పుడు ఒక విధంగా, ఇంకొక క్షణానికి ఒక విధంగా అట్లా అయిపోతుంది అనమాట. అందువల్లనే ఎప్పటికప్పుడు ఉతికేస్తున్నా. అయినా కూడా ఒక్కోసారి మా వారి 2, 3 అలా పడుతూనే ఉన్నాయి. ఇక బాబునైతే ఇలా బకెట్లో వేసి ఇక్కడ నేను ఇలా ఉతికేసుకుంటూ ఉంటా. ఎందుకంటే వాడు కాళ్ళు తడుస్తాయేమో, మళ్ళీ ఎక్కడ జలుబు అవుతుందో, వర్షం వస్తుంది కదా, చెప్తేనేమో వినరు పిల్లలు. ఇలా మనమే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. వీడియోలో చూసినట్లయితే వాడు ఆ జగ్గుతోటి వాటర్ తాగడానికి ట్రై చేసింది, కానీ అందులో అయితే వాటర్ లేవు. ఇంకొక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలి. నేను ఇంత చదువుకొని వెనకబడి ఉన్నాను. ఎందుకు అంటే ఈ మధ్యన నేను ఒకసారి వీడియోస్ నావి అంటే లాంగ్ వీడియోస్ కొంచెం లేట్గా పెడుతున్నా కదా 3-4 డేస్కి. అయితే షార్ట్స్ అప్లోడ్ చేస్తుంటే నేను అనుకోకుండా యూట్యూబ్ ఓపెన్ అయింది. అంటే యూట్యూబ్లో ఒక వీడియో ఓపెన్ అయింది. ఏంటంటే ఒక యాప్ ద్వారా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అదైతే నేను చూశాను, అవునా నిజమా అనిపించింది. మోనిటైజేషన్ లేకోకుండానే మనకు మనీ అనేది వస్తాయంట. కొంతమంది లక్షల్లో సంపాదిస్తున్నారంట. ఇంట్లో ఉండి నాకు ఏ పని రాదు, నేను ఏ పని చేయలేకపోతున్నా, పిల్లలు ఉన్నారు, రెస్పాన్సిబిలిటీ ఉంది, ఇంట్లో పని వంట పని చేసుకోవాలి, ఖాళీగా ఉన్నాక పని అయిపోయాక అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆపర్చునిటీ ఇది. ఎందుకు అంటే మన ఇంట్లో మన దగ్గర ఒక ఫోన్ ఉంటే చాలు, ఆ ఫోన్లోనే మనం అన్నీ చేసేయచ్చు. నేను ఇక్కడ అదే చెప్తున్నాను, కానీ పక్కన కోతుల సౌండ్, వినాయక మండపం దగ్గర ఆ మ్యూజిక్ సౌండ్ అయితే వచ్చింది అబ్బా. అందువల్ల నేను ఇక్కడ వాయిస్ తీసేది ఇక్కడ మాట్లాడుతున్నాను. చేతిలో మొబైల్ ఉంటే అన్నీ నేర్పేస్తుంది. ఇలాంటివి చాలా నేర్చుకోవచ్చు. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటాను. నేను విష్ లింక్ గురించి నేర్చుకున్నాను, అదే మీకు చెప్తున్నా.
ప్లే స్టోర్లోకి వెళ్ళి విష్ లింక్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలంట. ఇది టెక్ ఛానల్స్ కూడా చెప్పారు. కావాలంటే ఇంకా వాళ్ళు చెప్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అర్థమవుతుంది. ఎవరైనా నాలాగా ఇప్పుడే తెలుసుకున్నట్లయితే తప్పకుండా టెక్ ఛానల్ అయితే చూడండి. మన విష్ లింక్కి మనం ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టా ద్వారా అయితే కనెక్ట్ అవ్వాలంట. ఇంకా యూట్యూబ్ నుంచి అయితే మనకు 500 సబ్స్క్రైబర్స్ ఉంటే మనకు విష్ లింక్ నుంచి అమౌంట్ వస్తుంది. ఒకవేళ మీకు యూట్యూబ్లో అకౌంట్ లేదనుకోండి, అంటే వీడియోస్ పెట్టట్లేదు, మీరు యూట్యూబర్ కాదనుకోండి, ఇన్స్టాలో ఒక 2000 ఫాలోవర్స్ అయితే ఉండాలంట. ఎలాంటి మానిటైజేషన్ అవసరం లేదు, మనకు అమౌంట్ అయితే పడిపోతాయంట. కొన్ని మనకు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మనం తీసుకుంటూ ఉంటాం కదా ఆన్లైన్ షాపింగ్, అవి తీసి వాటిని లింక్స్ షేర్ చేయాలి. యూట్యూబ్ అయితే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తారు, ఇన్స్టాలో అయితే రీల్స్ లాగా పెడతారు. మీరు పెట్టిన లింక్ ఓపెన్ చేసి అది కొనుక్కున్నారనుకోండి, 10% కమిషన్ మీకు వస్తుంది. నేను తెలుసుకున్న ఈ ఒక్క చిన్న విషయం మీతో షేర్ చేసుకున్నాను. మీకు అర్థం కాకపోతే టెక్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, వాళ్ళు ఇంక వివరంగా చెప్తారు. మరి please like, share, comment, subscribe చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye, take care.